Nishe అంటాడు, ఎందుకు బతకాలో తెలిసిన వాడు ఎలాగైనా బతకగలడు. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundhamrandi. ఈరోజు దేశ దేశాల అపూర్వ స్ఫూర్తిదాయక కథలు అనే పుస్తకం నుంచి ఒక కథను చదువుకుందాం. ఆ కథ నుంచి మనమేం నేర్చుకోవాలో తెలుసుకుందాం. వ్యాధితో బాధపడుతున్న ఒక వ్యక్తికి ఆ వాస్తవ పరిస్థితిని తెలపడానికి డాక్టర్ నిశ్చయించుకున్నాడు. మీ ఆరోగ్యం బాగా విషమించింది. సో ఈ యథార్థాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారని విశ్వసిస్తున్నాను. మీకు అంతిమ గడియలు సమీపించాయి. ఇప్పుడు మీరు చూడాలనుకుంటున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని ఆ డాక్టర్ రోగిని అడిగాడు. రోగి నోటి దగ్గరకు వంగి అతడు హీనస్వరంతో అంటున్నది వింటున్న డాక్టర్కు అతడు అవును అనడం వినిపించింది. ఎవరు అని డాక్టర్ ప్రశ్నించాడు. రోగి బదులు చెప్పాడు. ఇప్పుడు 2 క్వశ్చన్స్ వేస్తాను, సమాధానం తెలిస్తే కమెంట్ చేయండి. నెంబర్ 1, రోగి ఏమన్నాడు? నెంబర్ 2, ఈ కథ యొక్క మోరల్ ఏమిటి? I hope మీరు ఆన్సర్ చేశారని అనుకుంటున్నా. ఇప్పుడు సమాధానాలు తెలుసుకుందాం. నెంబర్ 1, ఆ రోగి కొద్దిగా హెచ్చు స్వరంతో మరొక్క డాక్టర్ అన్నాడు. నెంబర్ 2, ఈ కథ యొక్క మోరల్ ఏమంటే, మరణం తప్పదని తెలిసినప్పటికీ ప్రాణం మీద ఆశలు వదులుకోవడానికి ఎవ్వరు ఇష్టపడరు. సో జీవించాలన్న కోరిక ఉన్న వ్యక్తులు అన్ని రకాల ఆరోగ్య సమస్యలను అధిగమించుతున్నారన్న విషయం పరిశోధనలో నిరూపితమైనది. సో అమెరికాకు చెందిన డాక్టర్ కార్ల్ సిమోంటిన్ వ్యాధి ముదిరిన వందలాది మంది క్యాన్సర్ రోగులకు ధ్యాన పద్ధతుల ద్వారా ఆరోగ్యం చేకూర్చాడు. సో ఇక్కడ ముఖ్య విషయం ఏమిటంటే, ఆ రోగులందరూ తాము బ్రతకాలని చాలా గట్టిగా కోరుకున్నారు. ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏముందంటే, కొద్దిమంది చిన్న చిన్న రీజన్స్కే సూసైడ్ చేసుకుంటున్నారు. లవ్లో ఫెయిల్ అయ్యారనో, ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారనో, అమ్మ తిట్టిందనో, నాన్న తిట్టాడనో, పరువు పోయిందనో, సో ఇట్లా చాలా చిన్న చిన్న రీజన్స్కి సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. అలాంటి వారు ఒకసారి ఈ కథను అర్థం చేసుకోండి. అంత క్యాన్సర్ బారిన పడే వాళ్ళే బతకాలని అంత గట్టిగా కోరుకుంటున్నప్పుడు ఇంత విలువైన జీవితాన్ని మీరు మీ చేతులారా నాశనం చేసుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఒకసారి మీరు కూడా థింక్ చేయండి. ఇంత మంచి పుస్తకాన్ని మీరు కూడా చదవాలని కోరుకుంటూ thank you for watching. Keep smiling.